So ఇప్పుడైతే బాయ్స్ సెక్షన్ కి అయితే వచ్చానండి. సో హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. సో క్యూట్ బాబు అయితే హాయ్ చెప్తున్నాడు మీ అందరికి. ఇప్పుడు బాయ్స్ సెక్షన్ లో మంచి కలెక్షన్స్ చాలా చాలా ఆఫర్స్ లో వచ్చినాయండి RS బ్రదర్స్ లో అయితే. సో ఇప్పుడు మనకి ఫస్ట్ స్టార్టింగ్ టీ షర్ట్స్ నుంచి చూపిస్తున్నారు. టీ షర్ట్స్ ఇక్కడ బాయ్స్ టీ షర్ట్స్ ఫైవ్ ఫిఫ్టీకి ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయండి. సో ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటాయి?
Starting three to fourteen years అండి.
త్రీ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బేబీ బాయ్స్ వరకు కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఫోర్ పీసెస్ అయితే వస్తాయండి. సో సైజ్ చేంజ్ అయినా ప్రైస్ అయితే చేంజ్ అవుదంట. So lots of collection T షర్ట్లు అయితే ఉన్నాయి. కొన్ని అయితే కలర్స్ చూద్దాము. సో ఇలాగా బనిన్ ఫ్యాబ్రికే కదండి, చక్కగా రౌండ్ నెక్ వస్తే బనిన్ ఫ్యాబ్రిక్, దానిపైన ప్రింటింగ్ కూడా వచ్చినాయి.
బయట కాటన్ క్లాత్ ఇలా ప్రింట్ వస్తాయి.
ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ దానిపైన ప్యాటర్న్స్ అయితే ఇలా వస్తాయండి, నేమ్స్ లాగా అలాగా.
ఇలా ప్రింట్స్ చేంజ్.
సో చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంది, బనిన్ క్లాత్ ఫ్యాబ్రిక్. ఫైవ్ ఫిఫ్టీకి ఫోర్. ఇవి పెద్ద పిల్లలు కదండి,
ఇది three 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 years to fourteen years fourteen years
three years to fourteen years. Okay, three years to fourteen years. ఇది చూసారా ఎంత బాగున్నాయో, కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సూపర్ గా ఉన్నాయి.
సో చూస్తున్నారు కదండి, టీ షర్ట్స్ అయితే ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా అవైలబుల్ అయితే ఉంటారు. అలాగే మీకు నచ్చిన కలెక్షన్ కొరియర్ కూడా తెప్పించుకోవచ్చండి.
ఏవైనా తీసుకోండి మీరు. త్రీ ఇయర్స్ బాయ్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ వరకు ఫైవ్ ఫిఫ్టీకి మనకి ఫోర్ టీ షర్ట్స్ వస్తున్నాయి. ఏం చూపిస్తున్నారు?
షార్ట్స్ అండి.
షార్ట్స్ చూపిస్తున్నారు. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటాయండి?
Three to twelve years madam.
Three to twelve years వరకు.
Twelve years
సో బనిన్ క్లాత్ అండి, ఫ్యాబ్రిక్ కూడా బనిన్ cloth.
బనీ క్లాత్ అండి.
Shorts three to twelve years వరకు అయితే ఉంటాయంట. ఇవన్నీ అవేనానండి?
ఇవన్నీ సేమ్ అండి. సిక్స్ హండ్రెడ్ ఫోర్ వస్తాయండి.
ఓకే, సో చూస్తున్నారా ఎంత వస్తుంది, ఎంత price?
Six hundred four piece.
Six hundred కి ఫోర్. వావ్, సూపర్ అండి. ఇప్పుడు మనం టీ షర్ట్స్ కూడా ఆఫర్ లో చూపించాం కదా, కాంబో ఫైవ్ ఫిఫ్టీ కి ఫోర్. ఈ షార్ట్స్ అయితే సిక్స్ హండ్రెడ్ కి ఫోర్ పీసెస్ అయితే వస్తాయంట.
Colours printed ఉంది, దీంట్లో ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, ఇలా ప్రింటెడ్ ఉన్నాయి, కలర్స్ ప్లెయిన్ వచ్చినాయి.
ఇది ప్రింటెడ్ ప్లెయిన్ వస్తుంది. ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది.
Okay,
Patch work, printed, plain, three colours.
ఇలా కూడా వస్తుందా? త్రీ ఫోర్త్ కూడా, త్రీ ఫోర్త్ కూడా వచ్చింది అండి.
Three four వస్తుంది.
షార్ట్ కూడా వచ్చింది. ప్రింటెడ్ కావాలన్నా, ప్లెయిన్ కావాలన్నా, ఇలా ప్యాచ్ డిజైన్ కావాలన్నా, సో ఎలా కావాలన్నా మీ పిల్లలకైతే త్రీ ఇయర్స్ బాయ్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ బాయ్స్ వరకు మనకి ఇప్పుడు RS బ్రదర్స్ వాళ్ళు ఇచ్చే ఆఫర్ అండి సిక్స్ హండ్రెడ్ కి బిగ్ సైజ్ ఇది.
సైజ్
సిక్స్ హండ్రెడ్ కి ఫోర్ వస్తున్నాయి షార్ట్స్, బిగ్ సైజ్ ఇది.
ఇది size twelve thirteen years.
Regular wear కి పిల్లలకి నైట్ ప్యాంట్స్ చాలా బాగుంటాయండి. ఈ నైట్ షార్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. విజిట్ అయినప్పుడు చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఇచ్చే ఆఫర్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ కి four shorts.
Next cotton దీని
So next jeans లో షార్ట్స్ లో త్రీ బై ఫోర్త్ లో చూపిస్తున్నారండి. కార్గో ప్యాంట్స్ ఎలా వస్తాయి, ఇవి కూడా అలాగే ఆ స్టైల్లోనే మనకి.
ఇది eight ninety five two piece.
so ఇలా వస్తాయి Shorts, three fourth వస్తాయి.
Three four eight ninety five two piece అండి.
ఎయిట్ నైన్టీ ఫైవ్ కి టూ పీసెస్ వస్తాయి. సైజెస్
సైజెస్ Six years to fourteen years.
Okay, ఇది పెద్ద పిల్లలకి six years to fourteen years వరకు అయితే వస్తాయి అంటే ఇలా three fourth shorts T shirts పైన బాగుంటాయి, ఈ షర్ట్స్ పైన కూడా బాగుంటాయి.
ఇది eight ninety five two piece.
Okay
ఇప్పుడు దీంట్లో వచ్చి ఇది seven ninety five two piece. దీనిలో మోడల్స్ ఎలా వస్తుంది? ఇది రౌండ్,
ఓకే, ఇందులో ఎనదర్ ప్రైజెస్ కూడా ఉన్నాయి.
ఇది seven ninety five two piece. ఇది రౌండ్ ఎలాస్టిక్ వస్తుంది.
seven ninety five కి టూ. ఓకే,
ఇది మోడల్ చేంజ్. ఇది ఎలాస్టిక్ వస్తుంది, ఇది బటన్ టైప్ వస్తుంది.
ఇవన్నీ కలర్స్ టెన్ కలర్స్ అయితే వస్తాయంట. ప్రింటెడ్ ఉన్నాయి చక్కగా. మనకి two types prices అయితే ఉన్నాయి.
Total printed
సెవెన్ నైన్టీ ఫైవ్ కి టూ, ఎయిట్ నైన్టీ ఫైవ్ కి టూ అండి. చూసారు కదా, సిక్స్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు.
fourteen years.
Okay, బాగుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. విజిట్ అయినప్పుడు చెక్ చేసుకోవచ్చు. చక్కగా పాకెట్స్ వచ్చినాయి పిల్లలకైతే. షర్ట్స్ పైన బాగుంటాయి, టీ షర్ట్స్ పైన కూడా హ్యాపీగా వేర్ చేయవచ్చు.
ఇలా డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంది.
పిల్లలకి బయట జర్నీస్ కి తీసుకుని వెళ్ళేటప్పుడు, బయట ఎక్కడికైనా షాపింగ్స్ కి వెళ్ళేటప్పుడు కంఫర్ట్ గా ఉంటది.
ఫ్యాన్సీ
ఇలా ఫ్యాన్సీ కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయంట. బాగున్నాయండి ఈ షార్ట్స్ మాత్రం సూపర్ గా యూస్ఫుల్ అవుతాయి పిల్లలకి. సెవెన్ నైన్టీ ఫైవ్ కి టూ, ఎయిట్ నైన్టీ ఫైవ్ కి two.
Two piece.
Okay, next next అండి RS బ్రదర్స్ లో మనం ఇప్పుడు షర్ట్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. పిల్లలకైతే సూపర్ గా ఉన్నాయండి. త్రీ ఇయర్స్ బేబీ బాయ్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ వరకు కూడా అన్నిటిపైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉన్నాయి. చాలా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. సో ఫాదర్స్ అండ్ కాంబోలో కూడా తీసుకోవచ్చు చక్కగా. రెడీమేడ్ కలెక్షన్ లో మెన్స్ వేర్ లో ఎంత కలెక్షన్ ఉంటుందో కిడ్స్ వేర్ లో కూడా షర్ట్స్ లో అంత కలెక్షన్ ఉందండి. చూస్తున్నారు కదా, ప్లెయిన్ ఉన్నాయి, డిజైనర్ ఉన్నాయి, అన్ని ఉన్నాయండి. కొన్ని కొన్ని అయితే చూపిస్తారు, చూద్దాము. ఇప్పుడు ఏ సైజ్ లో చూపిస్తున్నారు?
ఇది four years వస్తుంది.
Four years. So four four five years వాళ్ళే చూపిస్తున్నారు.
Four five years.
ప్లెయిన్ షర్ట్ ఉంది, ఒకటి డిజైనర్ షర్ట్ కూడా ఉంది. కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇలా మీకు ఏ కాన్సెప్ట్ లో కావాలన్నా తీసుకోవచ్చండి మీ పిల్లలకి.
ఇది six forty five fifty percent.
Six forty five fifty percent offer. Okay, six forty five fifty percent ఏదైనా అండి ఇందులో.
రెండు సేమ్ కాస్ట్.
సో రెండు సేమ్ కాస్ట్ అండి. ఇలా ప్లెయిన్ కూడా తీసుకోవచ్చు, ఇలా డిజైనర్ షర్ట్ కూడా తీసుకోవచ్చు పిల్లలకి.
ఇండియాలో వస్తుంది. ఇలా చెక్స్లో కూడా వస్తుంది.
మనకి starting six five six forty five పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్.
ఇందులో చెక్స్లో కూడా వస్తుంది.
ఇలా చెక్స్ ప్యాటర్న్ లో కూడా ఉన్నాయి, ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి అయితే.
చెక్స్లో వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఇది మనకి చిన్న పిల్లల్లో ఉంటాయి, పెద్ద పిల్లల్లో కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే first starting six forty five కి టూ టూ షర్ట్స్ అయితే చూసాం కదండి. టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఉంటాయంట. సో నెక్స్ట్ ప్రైస్ అండి సిక్స్ నైన్టీ ఫైవ్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇది ఏ ఏజ్ వాళ్ళకు ఉంటది?
Six to fourteen years.
Six to fourteen years వరకు ఉంటాయి.
Fourteen years
సిక్స్ నైన్టీ ఫైవ్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్.
fifty percent.
ఇందులో కూడా ఇలా చెక్స్ ప్యాటర్న్ ఉంటది, ప్రింటెడ్ కూడా వచ్చింది.
Checks వస్తుంది, ఇలా ప్రింటెడ్ వస్తుంది, ఇలా డిజిటల్ ప్రింట్
ఓకే, ఇలా డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది.
ప్రింట్ వస్తుంది.
ఇలా మనకి డిఫరెంట్ స్టైల్లో చాలా ఉన్నాయండి కలెక్షన్. ఇవన్నీ అవే కదండి, ఇవన్నీ ప్రింటెడ్.
దీంట్లో ఇవన్నీ సేమ్ మేడం. ఇలా కూడా వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా క్లాసీగా ఉందండి.
Cotton material
డిజైనర్ షర్ట్స్ లాగా. ఇవన్నీ సిక్స్ నైన్టీ ఫైవ్ పైన fifty percent offer, six years నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు.
six to fourteen years.
Okay, so ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళే చూపిస్తున్నారు, ఏ ప్రైస్ లో చూపిస్తున్నారు?
ఇది six to fourteen years madam. Eight ninety five eight ninety five fifty percent
Six to fourteen years eight ninety five పైన ఫిఫ్టీ పర్సెంట్ Offer అండి.
fifty percent.
సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు సేమ్ ప్రైస్ ఉంటుంది, దానిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట.
ఇలా ప్రింటెడ్ వస్తుంది, ఇలా ఫ్యాన్సీ ప్రింట్ వస్తుంది.
సో ఇలా వస్తాయి ప్రింటెడ్. ఓకే, ఫ్యాన్సీ వేర్ షర్ట్స్ లాగా ఇలా ఉంటాయి.
ఇలా ఫ్యాన్సీ ఇలా వచ్చి చెక్స్లో వస్తుంది.
ఈ ప్రింట్ కూడా పోయేదేం కాదు కదండి.
ప్రింట్ ఏం పోదండి, fabric కూడా బాగుంటుంది.
So rough and tough use చేసుకోవచ్చు.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ బాగుంటుంది అండి, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది.
అవును, చాలా బాగుంది. ప్రింట్ ఏం పోయేది కాదండి.
ఇది కూడా చెక్స్లో వస్తుంది.
సో ఇలా చెక్స్ ప్యాటర్న్ లో కావాలన్నా ఉన్నాయి పిల్లలకైతే. సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ అంట.
సిక్స్ ఫోర్ ఇలా ప్రింటెడ్
చాలా బాగున్నాయి. కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. సో దాంట్లోనే మనకి ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ కూడా చూపిస్తున్నారండి.
కలర్ దీనిలో సేమ్
ఇలా వచ్చింది మల్టీ కలర్స్ తో, చాలా బాగుంది ఫ్యాన్సీ వేర్ గా షర్ట్స్.
మల్టీ కలర్స్ తోటి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది,
ఓకే, సో ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇవన్నీ మనం చూపించే ఎయిట్ నైన్టీ ఫైవ్, దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి.
ఇలా వస్తుంది.
అంటే మనకి ఫోర్ ఫిఫ్టీ కూడా పడట్లేదు shirt.
Four four forty seven
Four forty seven rupees అలా పడుతుంది. ఓకే, ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ ఉంటే షర్ట్స్ కూడా ప్రింటింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయండి మోడల్స్.
ఇలా వస్తుంది. అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఇది కలర్స్ కూడా మల్టీ కలర్స్ వస్తాయి.
సో చూస్తున్నారా, సిక్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఎయిట్ నైన్టీ ఫైవ్, దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ offer.
ఇవన్నీ సేమ్ కలర్స్ అన్ని డిఫరెంట్గా మల్టీ కలర్స్ వస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్
So చూసారు కదండి, బాయ్స్ షర్ట్స్ లో అయితే మనకి starting six forty five నుంచి ఎయిట్ నైన్టీ ఫైవ్ వరకు ఉన్నాయి.
ఇది digital six forty five eight ninety five
దానిపైన fifty percent offers. So next ఇప్పుడు దాకా అయితే షర్ట్స్ అయితే చాలా వెరైటీస్ చాలా ప్రైజెస్ లో చూసాం కదండి.
నెక్స్ట్ చూద్దాం.
ఈ షర్ట్స్ పైన మనకి ప్యాంట్స్ కూడా RS బ్రదర్స్ లో హ్యూజ్ కలెక్షన్ వైడ్ రేంజ్ లో ఉందండి. Cotton pants, cargo pants, jeans pants. So మీ పిల్లలకి ఏ టైప్ ఆఫ్ ప్యాంట్స్ కావాలన్నా అన్నిటిపైన అయితే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. చాలా కలర్ఫుల్ ఉన్నాయి. సో ఇవి కూడా త్రీ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ వరకు అయితే ఉన్నాయంట. ఏమేం ప్రైజెస్ ఉన్నాయో అడిగి కనుక్కుందాం. స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి?
starting eleven ninety five అండి.
లెవెన్ నైన్టీ ఫైవ్ నుంచి.
Eleven eleven ninety five fifty percent.
Okay, eleven ninety five నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే అండి. త్రీ ఇయర్స్ boys నుంచి స్టార్ట్ అవుతాయి.
Cargo style, ఇది కార్గో స్టైల్.
కార్గో స్టైల్ ఇది ఎంత?
ఇది వచ్చి మనకి thirteen ninety five fifty percent.
Thirteen ninety five fifty percent offer.
ఇది కార్గో వస్తుంది. దీని Colours ఉన్నాయి, ఇలా పాకెట్స్ వస్తాయి.
Cargo. So pockets వచ్చినాయి.
పాకెట్స్ ఉన్నాయి.
Thirteen ninety five fifty percent offer అండి. కార్గో ప్యాంట్స్ కావాలంటే సైజ్ ఇందులో ఏ సైజెస్ వస్తాయి?
Three to fourteen years three to fourteen years same same cost ఉంటుంది.
Three to fourteen years కార్గోలో కూడా సేమ్ ప్రైస్ లో. ఓకే, సో నెక్స్ట్ మనకి జీన్స్ లో చూపిస్తున్నారు.
ఈ జీన్స్
పిల్లలకి సూపర్ గా ఉంటదండి జీన్స్ కూడా. బెల్ట్ బెల్ట్ కూడా వచ్చింది attached.
ఇది బెల్ట్ వస్తుంది. ఇది twelve ninety five two piece అండి.
Twelve ninety five two pieces వస్తున్నాయి.
దీంట్లో త్రీ టు ఫోర్టీన్ ఇయర్స్
ఇది కూడా త్రీ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు Twelve ninety five.
ఇలా వస్తుంది.
ఇవన్నీ అందులో కలర్స్ కదండి.
సేమ్ దీని కలర్స్ అండి.
సో ఇందులో కలర్స్ అండి చూడండి, లైట్ లైట్ చార్ట్ నుంచి డార్క్ చార్ట్ అన్ని ఉన్నాయి. Twelve ninety five fifty percent offer.
Twelve ninety five, eleven ninety five, fourteen ninety
Okay, so చూస్తున్నారు కదండి, eleven ninety five, twelve ninety five, thirteen ninety five, fourteen ninety five అలా ఉంటాయి. కార్గో ప్యాంట్స్ ఉన్నాయి మనకి, జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి, కాటన్ ప్యాంట్స్ ఉన్నాయి. పిల్లలకైతే ఏవైనా one plus one offers, fifty percent offer. ఇవి పెద్ద పిల్లలు.
five fourteen years లేకుండా ఇలా వస్తుంది.
ఓ, బటన్ లేకుండా అలా వచ్చింది.
ఇలా కొంచెం ఫ్రీగా వస్తుంది.
సో ఎలాస్టిక్ లాగా కదండి, gripping.
Front and Back elastic వస్తుంది.
ఓకే,
జిప్పు బటన్ ఏం ప్రాబ్లం లేదు, ఫ్రీగా వస్తుంది,
టూ పాకెట్స్ వచ్చేసి ఇలా సింపుల్ గా డిజైనర్ లాగా ఇలా ప్రింట్ అయితే ఇచ్చారు. ఇవి ఎంత?
సింపుల్గా వస్తుంది.
Fourteen years boys
Twelve nine fourteen thirteen ninety five two piece.
thirteen ninety five two pieces. ఇలా చూసారు కదండి, ప్యాంట్స్ అయితే చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. షర్ట్స్ ఎంత colourful గా ఉన్నాయో ప్యాంట్స్ కూడా అంతే కలర్ఫుల్ గా ఉన్నాయి.
Cotton
ఇప్పుడు కాటన్ ప్యాంట్స్ చూపిస్తున్నారు.
ఇది వచ్చి కాటన్ అండి,
కాటన్ వచ్చింది, విత్ బెల్ట్ కూడా ఉంది.
కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ the చూపిస్తున్నారు. ఇది ఎంత పడుతుంది?
Thirteen ninety five two piece, fifty percent.
Thirteen ninety five two pieces. Okay, అన్నిటిపైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందండి.
ఇది కాటన్లో కార్గో అండి.
ఓకే, కాటన్ లో కార్గో కూడా ఉన్నాయి. కాటన్ లో కార్గో అయితే ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మనకి ఎంత పెట్టాము? ఇది వచ్చి twelve ninety five two piece,
ఇది కూడా twelve ninety five two pieces వస్తున్నాయి.
two piece. అలా ఇలా బ్యాగ్ ఇస్తారు పాకెట్స్.
ఓకే, సో డెనిమ్ జీన్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకి ninety five fifty percent offer. So చూసారు కదండి, ప్యాంట్స్ అయితే మనకి చక్కగా లెవెన్ నైన్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. త్రీ ఇయర్స్ బాయ్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ వరకు అన్నిటిపైన fifty percent offer. So next చూడండి, స్పెషల్లీ పిల్లల కోసం అయితే బాయ్స్ కి డెనిమ్ షర్ట్స్ అండి. చాలా బాగా లైక్ చేస్తారు కదా, వాటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో ఏజ్ అయితే త్రీ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ వరకు అయితే ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలన్నా ఏ ఏజ్ వాళ్ళ పిల్లలకైనా తీసుకోవచ్చు ఇలాంటి డెనిమ్ షర్ట్స్. ఇప్పుడు ఇచ్చే ఆఫర్ అండి సెవెన్ నైన్టీ నైన్, దానిపైన twenty percent offer. Size change అయినా ప్రైస్ అయితే చేంజ్ అవ్వదంట. ఇది starting size three years boys the, ఇది ఫోర్టీన్ ఇయర్స్ బాయ్స్ the.
ఇందులో షేడ్స్ ఇలా వస్తాయండి,
ఏదైనా సెవెన్ నైన్టీ నైన్, దానిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్.
షీట్స్ ఇలా వస్తాయి,
ఇలా షేడ్స్ బ్లూ కలర్ లోనే light, dark, double colour shade, ఇలా డబల్ పాకెట్ వచ్చి ఇలా షేడ్స్ ఉంటాయి అన్ని ఇందులోనే seven double nine.
ఇలా వస్తాయండి. Same seven ninety nine twenty percent discount.
Dark blue colour, dark మనకి యాష్ కలర్ లాగా, పికాక్ గ్రీన్ కలర్ చూడండి, ఇందులో షేడ్స్ కూడా ఉన్నాయండి.
ఇది ఫ్యాన్సీ, ఇది ఇప్పుడు ఫ్యాన్సీ కలర్. సేమ్ ఇదే colours three to fourteen years వరకు వస్తాయండి.
okay, సో ఇదే కలర్ కావాలన్నా త్రీ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు అవైలబుల్ అయితే ఉంటాయంట. ఇలా షేడ్స్ అయితే లైట్ నుంచి డార్క్ కలర్స్ వరకు ఉంటాయండి.
దీంట్లో ఎయిట్ షేడ్స్ వస్తాయి, total eight shades, same price seven ninety nine twenty percent.
ఓకే, ఏదైనా same price seven ninety nine twenty percent offer. So next అండి, కిడ్స్ కి అయితే సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి సిక్స్ ఇయర్స్ బాయ్స్ వరకు కూడా మంచి కాంబో ఆఫర్ అయితే ఉందండి. T shirts and knickers combo offer లో buy three six forty five, buy one అయితే టూ నైన్టీ ఫైవ్ లో ఉన్నాయి. సో టీ షర్ట్ నిక్కర్ కాంబోలో వచ్చేస్తాయి, చక్కగా కాంబో ఆఫర్ లో ఇస్తున్నారు. త్రీ సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు చిన్న సైజ్ ఇది.
Six years వరకు. ఇది చిన్న సైజు, ఈ సైజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ సైజ్ వస్తుంది.
సో ఇలా కాటన్ క్యారెక్టర్స్ అయితే వస్తే అంతా మనకి బాయ్స్ కి అయితే పిల్లలకి బనిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, కాటన్ వచ్చింది.
టోటల్ కాటన్ వస్తుంది మెటీరియల్. ఈ సైజ్ స్టార్టింగ్ ఎండింగ్ ఈ సైజ్ వస్తుంది, సిక్స్ ఇయర్స్
ఎండింగ్ ఈ సైజ్ అంటే అండి సిక్స్ ఇయర్స్. ఇది T shirts short, ఇది షార్ట్ వచ్చింది.
T shirt plus knicker రెండు వస్తాయి. ఫ్యాబ్రిక్ కొంచెం కాటన్ వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ చక్కగా ఉన్నాయి. ఇందులో అవన్నీ కలర్స్ ఏనండి. Three pieces six forty five.
colours దీనిలో స్లీవ్లెస్ ఉంటాయి, ప్లస్ హ్యాండ్స్ కూడా ఉంటాయి.
Sleeveless ఉన్నాయి, హ్యాండ్స్ ఉన్నాయి కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, సిక్స్ మంత్స్ బేబీ బాయ్స్ నుంచి సిక్స్ ఇయర్స్ బాయ్స్ వరకు కూడా ఉన్నాయి. అదే price same six forty five కి త్రీ కాంబోలో ఇస్తున్నారు.
Same price six forty five.
మీకు సింగిల్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయండి. So two hundred and ninety five rupees.
Single cost ఎక్కువ పడుతుంది.
ఓకే, కాంబోగా తీసుకుంటే చక్కగా మీరు త్రీ టైప్ ఆఫ్ తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయండి. చాలా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో.
ఉంటాయి three piece
Six forty five three single అయితే టూ నైన్టీ ఫైవ్. సో ఇప్పుడైతే చక్కగా మంచి కలర్ఫుల్ టీ షర్ట్స్ అయితే చూపిస్తున్నానండి. హుడీ స్టైల్ టీ షర్ట్స్ పిల్లలకైతే ఫుల్ హ్యాండ్స్ అయితే ఫుల్ స్లీవ్స్ అయితే ఇలా వస్తాయి. ఫ్యాన్సీ వేర్ స్టైల్లో ఉంటాయి. ఇలా డిజైన్స్ అయితే ఉంటాయి చక్కగా. అలాగే క్యాప్ కూడా వచ్చేసిద్దండి, అటాచ్డ్ క్యాప్ వచ్చింది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. త్రీ ఇయర్స్ బేబీ బాయ్స్ నుంచి thirteen to fourteen years boys వరకు ఉన్నాయి. చాలా ఫ్యాన్సీగా వేర్ చేయాలంటే, చాలా స్టైలిష్ గా వేర్ చేయాలంటే ఇవి సూపర్ అండి. ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్ వాళ్ళు చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. త్రీ ఇయర్స్ నుంచి మీరు ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఏ ఏజ్ వాళ్ళకైనా తీసుకోండి. ఈ హుడీ స్టైల్ టీ షర్ట్స్ అయితే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీ five. దానిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్, అంటే త్రీ హండ్రెడ్ కూడా పడట్లేదు మనకి, Two ninety seven rupees పడుతుందండి.
two ninety seven.
చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. ఈ టీ షర్ట్స్ అయితే అస్సలు మిస్ అవ్వదు. ఫైవ్ నైన్టీ ఫైవ్, దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్.
సో చూశారు కదండి ఆర్ఎస్ బ్రదర్స్ లో కలెక్షన్స్ పిల్లలు అయితే అదిరిపోతున్నాయి కదా మనకి చెప్పినట్లుగానే ముందుగానే. సో కాంబో ఆఫర్స్ కానీ, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ కానీ, వన్ ప్లస్ వన్ ఆఫర్స్ సూపర్ గా ఉన్నాయండి. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మన వీడియోలో ఎంత అవుతుందని కొన్ని కొన్ని అయితే షేర్ చేశాను. సో మీరు party wear collections, wedding collections పిల్లలకి తీసుకోవాలనుకున్నా ఇలా తీసుకోవచ్చండి. సెట్స్ వైజ్ గా కూడా ఉంటాయి, బ్లేజర్స్ ఉంటాయి, సూట్స్ ఉంటాయి, సో త్రీ పీస్ సెట్స్ అని, అలాగే షర్ట్స్ లో పార్టీ వేర్ కలెక్షన్ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ అన్ని ఉంటాయండి అవైలబుల్ అయితే. చక్కగా తీసుకుని వచ్చి మీ పిల్లల్ని విజిట్ చేసి షాపింగ్ చేయండి ఆర్ఎస్ బ్రదర్స్ అయితే. అలాగే మనకి ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మీరు కాల్ చేసినా కూడా ఇప్పుడు కూడా అవైలబుల్ అయితే ఉంటారు. అలా కూడా చూసుకొని మీరు షాపింగ్ చేసుకొని తెప్పించుకోవచ్చండి కొరియర్ అయితే. అలాగే మన వీడియోని లైక్ చేయండి, ఈ కంటెంట్ మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఆర్ఎస్ బ్రదర్స్ కి చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేస్తారు. కామెంట్ సెక్షన్ లో ఇంకేమైనా మోస్ట్లీ చూడాలని నన్ను అడిగితే నెక్స్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తాను. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటాయి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.